మగవారిలో కూడా థైరాయిడ్ గడ్డలు వస్తుందా డాక్టర్ గారు?
సో మగవాళ్ళలో థైరాయిడ్ తక్కువ తయారయ్యేదాన్ని హైపోథైరాయిడిజం అంటాము. ఇట్లా హైపోథైరాయిడిజం ఉంటే మగవాళ్ళలో కామన్గా వచ్చేది వెయిట్ గెయిన్, అంటే బరువు. ఏం తినకుండానే, ఆకలి లేకుండానే, ఏం తినట్లేదు సార్ నేను ఆకలి లేదు కానీ బరువు పెరిగిపోతాను అంటారు. ఇది కామన్ సిమ్టమ్, మగవాళ్ళలో బరువు పెరుగుతారు. రెండోది హెయిర్ ఊడిపోవడం. మామూలుగా ఎక్సెసివ్ హెయిర్, మామూలుగా ఊడేదానికంటే కూడా ఎక్కువ హెయిర్ ఊడిపోవడం కూడా ఒక హైపోథైరాయిడిజం యొక్క సిమ్టము. తర్వాత రోజు రెగ్యులర్గా నేను చేసుకునే పనులు కూడా చేయాలంటే నాకు ఒళ్ళు బద్ధకంగా ఉంది, మలబద్ధకము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వీటిని హైపోథైరాయిడిజం సిమ్టమ్స్ అంటారు రెగ్యులర్గా మగవాళ్ళలో. వీళ్ళల్లో హైపోథైరాయిడిజం ఉన్న మగవాళ్ళలో ఖచ్చితంగా షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇవి కూడా ఉండేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. వాటిని కూడా చెక్ చేయించుకొని వాటికి సంబంధించిన మందులు వాడుకోవాల్సి వస్తుంది. సో థైరాయిడ్ అంటే ఇప్పుడు వరకు మనం థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అంటే ఓన్లీ ఆడవాళ్ళలో వస్తాయి అనుకొని ఒక ఊహ ఉంటుంది. అట్లా ఏం లేదు. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేవి మగవాళ్ళలో కూడా వస్తాయి. మగవాళ్ళలో అది హైపోథైరాయిడిజం రావచ్చు, హైపర్ థైరాయిడిజం రావచ్చు, థైరాయిడ్ గడ్డలు రావచ్చు. ముఖ్యంగా మగవాళ్ళలో షుగరు, బీపీ ఉన్న వాళ్ళు ఎప్పుడు థైరాయిడ్ చెక్ చేయించుకోవాలి. వీళ్ళలో కామన్గా హైపోథైరాయిడిజం వచ్చేదనే ఛాన్స్ ఉంది. దానికి థైరాయిడ్ మాత్రలు వాడుకుంటే రెగ్యులర్గా సరిపోతుంది. ఇంకొక విషయం, థైరాయిడ్ ఇంకా నెక్స్ట్ కామన్గా మగవాళ్ళలో వచ్చే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వచ్చి థైరాయిడ్ గడ్డలు. ఆడవాళ్ళలో అయినా కానీ థైరాయిడ్ గడ్డలు కొంచెం లేటుగానే చూపించుకోవచ్చు, కానీ మగవాళ్ళలో థైరాయిడ్ గడ్డలు వస్తే మాత్రం ఇమ్మీడియట్గా హాస్పిటల్లో కన్సల్ట్ అయ్యి స్కాను, సూది పరీక్ష, బ్లడ్ టెస్ట్లు చేయించుకొని ఖచ్చితంగా థైరాయిడ్ గడ్డకు, ఒకవేళ మగవాళ్ళలో థైరాయిడ్ గడ్డ ఉంటే అది నూటికి వంద ప తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకొని ఆ గడ్డ తీయించుకోవాల్సి వస్తుంది. థైరాయిడ్ గడ్డలు అనేవి ఆడవాళ్ళలో ఒక వందలో డెబ్బై పర్సెంట్ వరకు అవి ఏం చెడ్డగడ్డలు ఉండవు, ముప్పై పర్సెంట్ ఉంటాయి. కానీ మగవాళ్ళలో మాత్రం డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ థైరాయిడ్ గడ్డలు ఎప్పుడు చెడ్డగడ్డలుగానే ఉంటాయి. సో ఎప్పుడైనా మగవాళ్ళలో థైరాయిడ్ గడ్డలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మెడికల్ హెల్ప్ తీసుకొని థైరాయిడ్కి సంబంధించిన పరీక్షలు చేయించుకొని వీలైనంత వరకు ఆపరేషన్ చేసి గడ్డలు తొలగించుకోవాల్సిందిగా చూస్తాం.